నరసింహ శతకము. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు ఒంటెగాండ్రను గూడి కుమతినైతి. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను, కన్న తండ్రివి నీవి కమలనాభ. మరణమయ్యెడు నాడు మమతతో దీయొద్ద బంటు తోలుము ముందు బ్రహ్మజనక. ఇనజ బటావలి ఈడిచుకొని పోగా కరుణతో నా యొద్ద కావలుంచు. కొనకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసుకొనవయ్యా శేషశయన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితధూరా. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి గరుడగమన, బ్రతుకంతా చాడీలు చెప్పువారితో చేరి పాడైపోయాను. నీవు నా కన్న తండ్రి పద్మనాభ, కూడు గుడ్డ ఇచ్చి కనికరించు. బ్రహ్మపిత, అవసాన కాలాన సూర్యతనయుడైన యముడు తన భటులను పంపి నా ప్రాణములు ఈడ్చుకొని పోకుండా నీ పార్షదులను ముందుగానే నా చుట్టూ పహారా పెట్టు. చివరగా నన్ను నీ సన్నిధికి పిలిపించుకొని నీ సేవకునిగా చేసుకో. బ్రతికి బట్ట కట్టడానికి, చచ్చి భోగమేలడానికి భగవత్కృపే కారణం. పరమాత్మ అనుగ్రహాన్ని పొందిన వాని వద్ద చావు చస్తుంది. మృత్యువులో కూడా అమృతత్వమే భక్తునికి లభిస్తుంది. కారణం పరమాత్మ తన వాడై ఉండటం. వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చుండే ఏమి అనేది సామెత కదా అని ఈ పద్య భావము. ధన్యవాదములు.